Hello friends, good evening. ఇప్పుడు రాజకీయ నాయకులు, బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకులు, ప్రజల మీద అక్కర ఉన్నటువంటి రాజకీయ నాయకులు, మనల్ని పాలించేటటువంటి రాజకీయ నాయకులు ఏ విధంగా ప్రవర్తించాలా, ఏ విధంగా జనాల్ని మోటివేట్ చేయాలా, ఏ విధంగా ఒక మంచి మార్గదర్శకం వహించాలనే దాన్ని పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి కొన్ని పనులు చూస్తే మనకు అర్థమవుతుంది. సో పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినారు అనే దాన్ని తెలుసుకునే దానికి ముందర ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకనంటే మనం మంచి మాట్లాడుకునేటప్పుడు చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసినారంటే ఈ మంచి 10 మందికి చేరుతుంది. సో 10 మంది మంచిగా ఆలోచిస్తారు. ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరూ ప్రతిదీ నెగిటివ్గా మాట్లాడడము, సెన్సేషనలైజ్ చేయడము, జనాల్ని దూషించినట్టు మాట్లాడడము, అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు, అలాంటి వాళ్ళని చూడను చూడకూడదు, మంచిది కాదు. సో పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినారు అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. But please don't forget to subscribe and like our channel and share with your friends also, because we going to talk something good which is going to change the people mindset and thereby they are also going to have a great quality of life. ఒకటి, విజయనగరం జిల్లాకు సంబంధించినట్టు ఒక ఇంటర్మీడియట్ చదివేటటువంటి ఒక కుర్రవాడు తక్కువ ఖర్చుతో బ్యాటరీతో నడిచేటటువంటి ఒక సైకిల్ని తయారు చేసినాడు. ఆ కుర్రాడి పేరు సిద్ధు. దీన్ని సామాజిక మాధ్యమాలలో తెలుసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఎంతో బిజీగా ఉన్నప్పటికీ డిప్యూటీ సీఎంగా అహర్నిశలు ఏదో సమయంలో ప్రతి ఒక్క ఏదో ఒక పని చేస్తూ ఉన్నప్పటికీ సామాజిక మాధ్యమాల్లో తెలుసుకున్న వెంటనే ఆ కుర్రాన్ని మంగళూరులోని క్యాంపు కార్యాలయానికి రప్పించుకున్నారు. మంగళగిరిలోని క్యాంపు కార్యాలయానికి రప్పించుకొని ఆ కుర్రాడితో టైం స్పెండ్ చేసి తను అలా చేయటానికి గల రీజన్స్, తనకున్న మోటివేషన్, వీటన్నిటిని తెలుసుకొని ఫర్దర్గా ఆ కుర్రాడు ఆలోచనలు ఒక మంచి డైరెక్షన్లో పోతున్నాయి, దానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు ప్రోత్సాహం ఇస్తే గనక ఆ కుర్రాడు డబల్ ఎనర్జీతో ఇంకా ముందరికెళ్ళి ఎన్నో కొత్త ఆవిష్కరణలు చేసేదానికి అవకాశం ఉండే విధంగా ఆ కుర్రాన్ని మోటివేట్ చేస్తూ 1,00,000 రూపాయలు చెక్కు కూడా ఇవ్వడం జరిగింది. ఊహించినారా ఎంతమంది ఇలా చేస్తున్నారు? ఇంతకు ముందరైతే నేను ఇలాంటివి వినింది చాలా తక్కువ, చూసింది చాలా తక్కువ. రాజకీయ నాయకులు కానీ ఒక గొప్ప పొజిషన్లో ఉన్న ఎవరైనా సరే జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, వాళ్ళని మోటివేట్ చేయాలి, వాళ్ళకి ఆదరణ ఇవ్వాలి, వాళ్ళని సపోర్ట్ చేయాలి ఏదైనా ఒక మంచి ఆలోచనతో వచ్చినప్పుడు. సో that వాళ్ళు ఒక ప్రోడక్ట్నో ఒక సర్వీస్నో క్రియేట్ చేసినారంటే that's going to change so many people life.
అది కాకుండా పవన్ కళ్యాణ్ గారు ఆ కుర్రాన్ని ఆ బ్యాటరీ సైకిల్ మీద కూర్చోపెట్టుకొని తను అక్కడ రౌండ్లు వేయడం జరిగింది. సో ఆ కుర్రాడు ఎంత మోటివేట్ అయి ఉంటాడు, ఎంత హ్యాపీ ఫీల్ అయి ఉంటాడు. ఆ కుర్రాన్ని గట్టిగా కౌగులించుకొని కూడా ఆయన ఫోటోలు దిగడం జరిగింది. సో ఇలాంటి మోటివేషన్ ఇవ్వాలి కానీ బూతులు తిట్టడానికి మోటివేషన్ ఇవ్వడము, లేదా ఒక అరాచక పనులు చేయడానికి మోటివేషన్ ఇవ్వడము, ఒక నెగిటివ్ ఇదిని స్ప్రెడ్ చేయడానికి మోటివేషన్ ఇవ్వడము రాజకీయ నాయకులుగా కాదు, ఒక మానవుడిగా కూడా, ఒక సగటు మనిషిగా కూడా కరెక్ట్ కాదు. ఇలాంటి నెగిటివే ఎక్కువ రాజ్యం ఏలుతున్నటువంటి ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక గొప్ప వ్యక్తి ఇలాంటివి మోటివేట్ చేసి కుర్రవాళ్ళని ఒక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళే విధంగా ఆయన పుష్ చేయడము, ప్రోత్సాహాలు అందించడము, వాళ్ళని గుర్తించడం అన్నది ఆంధ్రప్రదేశ్ చేసుకున్నటువంటి ఒక గొప్ప అదృష్టంగా మనం భావించాలి. వాళ్ళతో పాటు అఫ్ కోర్స్ లోకేష్ గారు కూడా ఎన్నో పనులు చేస్తున్నారు. ఎవరైనా సామాజిక మాధ్యమాల్లో వాళ్ళకున్న సమస్యలు కానీ తెలుపుతూ ఉంటే ఇమ్మీడియట్గా ఆయన స్పందిస్తున్నాడు. అదే కాకుండా ఆరోగ్యకరమైన సమస్యలు ఎవరికన్నా ఉంటే కనుక ఇమ్మీడియట్గా ఆయన టీము స్పందిస్తూ ఉంది. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు కొత్త కొత్త కంపెనీలు తీసుకురావటానికి, అమరావతిని బిల్డ్ చేయడానికి, పోలవరం కట్టడానికి ప్రయత్నాలు అహర్నిశలు చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ మంచిని మాట్లాడండి, మంచిని వినండి, మంచిని స్ప్రెడ్ చేయండి. సో that అన్నీ మంచిగా జరుగుతాయి. సో ఇలా మనం మంచిని మాట్లాడుకునేటటువంటి మన ఛానల్ని మీరు ప్రోత్సాహం చేయాల్సినటువంటి, మీరు ప్రోత్సహించవలసినటువంటి బాధ్యత, అవసరం ఖచ్చితంగా ఉంది. ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారు మంచి చేసిన వాళ్ళని ప్రోత్సహిస్తున్నారో, పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే మీరందరూ కూడా మంచిని మాట్లాడేటటువంటి మన ఛానల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. సో దయచేసి ప్రోత్సహించండి. Let us talk good, listen good, spread good, create good life. Thank you very much. జై హింద్.